Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడు అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం, సుప్రీంకోర్టులో అవినాష్ రెడ్డికి చుక్కెదురయ్యే పరిస్థితులు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి జరుగుతున్నటువంటి వాదనలో సునీతారెడ్డి తరఫున న్యాయవాది సిద్ధార్థ లూథ్రా తన వాదనలు ఈరోజు వినిపించడం జరిగింది. సిబిఐ విచారణాధికారి రామ్ సింగ్ మీద పెట్టిన కేసులు, అలాగే సునీతతో పాటు వివేకానంద రెడ్డి కుమార్తె సునీతతో పాటు అల్లుడు నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి మీద పెట్టినటువంటి కేసులు సుప్రీంకోర్టు క్వాష్ చేస్తామని చెప్పి ధర్మాసనం తెలిపింది. Justice MM Sundaresh, justice MK సింగ్ల ధర్మాసనం ఈ విచారణ చేపట్టింది. వివేక కుమార్తె సునీత తరఫున సిద్ధార్థ లూథ్రా మాట్లాడుతూ దీనికి సంబంధించి అవినాష్ సహా ప్రధాన నిందితుల బెయిల్ రద్దు చేయాలని కోరారు. సుప్రీంకోర్టు గడువు వల్ల దర్యాప్తు ముగించినట్లు సిబిఐ చెప్తోంది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గడువు వల్ల మాత్రమే సిబిఐ విచారణ ముగిసిందని చెప్తోంది. దీనికి పూర్తి స్థాయిలో సూత్రధారి మాస్టర్ మైండ్ అంతా కూడా, దీనికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా కూడా కర్త కర్మ క్రియ కేవలం వైఎస్ అవినాష్ రెడ్డి అంటూ వాదనల్ని సిద్ధార్థ లూథ్రా సుప్రీంకోర్టు ముందు ఈరోజు వినిపించడం జరిగింది. అలాగే ఇక్కడ ఇందులో ఇంకా అసలు సూత్రధారులు, పాత్రధారులు ఎవరున్నారో బయటికి రావాల్సి ఉంది. సాక్షుల్ని బెదిరించడం, సాక్ష్యాల్ని నాశనం చేయాలని ప్రయత్నిస్తున్నారు. సునీత దంపతులతో పాటు రామ్ సింగ్ మీద కూడా కుట్రపూరితంగా కేసులు నమోదు చేశారు అని చెప్తే దీని మీద విచారించినటువంటి ధర్మాసనం ఆ కేసుల్ని క్వాష్ చేసింది. సో సిబిఐ అధికారి, విచారణాధికారి రామ్ సింగ్ మీద, అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె సునీతారెడ్డి, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఆ భర్త, వీళ్ళ మీద పెట్టినటువంటి కేసుల్ని ఎవరైతే పెట్టారో కేసులు, లేదు వీళ్ళ మూట ఉంది, వీళ్ళ కుటుంబ సభ్యులే మొత్తం హత్య చేయించారు తప్పితే మాకు ఎటువంటి సంబంధం లేదు అంటూ గతంలో ఉన్నటువంటి వాళ్ళు, ఈవెన్ దో అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి ఇచ్చినటువంటి వాంగ్మూలం కావచ్చు, మిగతా వాళ్ళ వాంగ్మూలాలు కావచ్చు, ఇవన్నీ తీసుకున్నప్పటికీ కూడా వీళ్ళనే టార్గెట్ చేస్తూ రాజకీయంగా ఆ రోజు చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఇప్పుడు విఫలమయ్యాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సిబిఐ తరఫున ఇక అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదనలు వినిపించారు. అలాగే ఇందులో నిందితులను కాలపరిమితి లేకుండా జైల్లో ఉంచడం మంచిది కాదు, కానీ హత్య తీరు చూస్తే నిందితులకు 2 నుంచి 5 ఏళ్లు చాలా తక్కువే అనిపిస్తోంది. ఆధారాలు చెరిపేయడం, సాక్ష్యాధారాలు లేకుండా చేయడం నిరూపితమైంది. ముందు గుండెపోటు అని, తర్వాత రక్తపు వాంతులు అని ప్రచారం చేశారు. హత్య అని తెలియకుండా అన్ని విధాల ప్రయత్నాలు చేశారు. దీంతో అన్ని వివరాలు దర్యాప్తులో సమగ్రంగా బయటపడ్డాయని ఎస్వి రాజు సిబిఐ తరఫున అదనపు సొలిసిటర్ జనరల్ ఆయన వాదనలు ఆయన వినిపించారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున సీనియర్ న్యాయవాది హుజేఫా అహ్మది ఆయన కూడా వాదనలు వినిపిస్తూ ఇందులో నిందితుడు శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య రెడ్డి మెడికల్ క్యాంప్ పేరుతో కడప జైలుకు వెళ్లారు. ఇందుకు సంబంధించి అన్ని ఆధారాలు కూడా ఫోటోలతో సహా బయటకు ఉన్నాయి. జైలుకు వెళ్లి అప్రూవర్ దస్తగిరిని బెదిరించినట్లు సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయని పేర్కొన్నారు. ఇక ఈ కేసులో కోర్టు మరణశిక్ష విధించే అవకాశం కూడా ఉంది అంటూ సిబిఐ తరఫు న్యాయవాది కూడా చెప్పడం అనేది జరిగింది. ఇది ప్రస్తుతం అందినటువంటి బ్రేకింగ్ సమాచారం. సో సిద్ధార్థ లూథ్రా దీనికి సంబంధించినటువంటి స్టేట్మెంట్ ఇస్తూ ఈ మొత్తం అంతా కూడా ఈ కేసుకు సంబంధించి మాస్టర్ మైండ్ దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, సునీల్ యాదవ్, దస్తగిరి ఇలా ఎంతమంది ఉన్నప్పటికీ దీని వెనకాల ఉన్నటువంటి మాస్టర్ మైండ్ మాత్రం అబ్సల్యూట్గా YS Avinash Reddy. YS Avinash Reddy చేశాడా లేదంటే మిగతా వాళ్ళు చేశారా లేదా తెలియదు, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈ తెల్లవారుజామున జరిగిన వెంటనే ఆయనకి ఫోన్ వెళ్ళి ఇలా జరిగింది అన్నటువంటి వాస్తవాలు కూడా ఆయనకి చెప్పారు. ఎలా జరిగింది అన్నటువంటిది కూడా ఆయనకి తెలియజెప్పడంతో సీన్ ఆఫ్ అఫెన్స్ ఏదైతే జరిగిందో అక్కడ క్రైమ్ సీన్లో ఏం జరిగిందో దానిని సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. And before that YS Sunitha Reddy చెప్పినటువంటి విధంగా ముందే క్రిమేషన్కి ఏర్పాట్లు చేసేసి బ్యాండేజ్ కట్టించేసి ఎవరైతే ఈసీ గంగిరెడ్డి ఉన్నారో వైఎస్ భారతి వాళ్ళ నాన్న డాక్టర్ గంగిరెడ్డి, ఆయన హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి కాంపౌండర్లతోటి మొత్తం బ్యాండేజ్ని ఆ గాయాల్లో తోసేసి అలాగే రక్తం మొత్తాన్ని కూడా అక్కడి నుంచి కడిగింపజేసేసి ఇవన్నీ చేయడం, ఐస్ బాక్స్లో పెట్టడం, ఇమీడియట్గా క్రిమేషన్కి ఆర్డర్ ఇచ్చేసాడు, ఇంకేం లేదు పోస్ట్ మార్టం అవసరం లేదని చెప్పడం, ఇవన్నీ అనుమానాలకు తావివ్వడంతో ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోవాలి అంటూ సునీతారెడ్డి కోరడంతో ఇక తప్పక తప్పేది ఏమీ లేక ఆ రోజుకి జరిగినటువంటి దాన్ని ఎవరో చేశారో అనే విధంగా ప్రొజెక్ట్ చేయడం అయితే జరిగినటువంటి విషయం. ఈ ఎంక్వైరీ మొత్తం చేస్తున్నటువంటి రామ్ సింగ్ సిబిఐ అధికారి మీదనే ఏపీ పోలీసులు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్న ఏపీ పోలీసులు రామ్ సింగ్ మీద కేసులు పెట్టారు. అలాగే సిబిఐ వాళ్ళ మీద రెక్కీ కూడా నిర్వహించారు, వాళ్ళ మీద షాడోలను కూడా పెట్టడం జరిగింది. మొత్తం సిబిఐ వాళ్ళు ఎక్కడ ఎంక్వైరీ చేస్తున్నారు, ఏంటి దానికి ఎగెన్స్ట్గా ఏం చెప్పాలి, వైఎస్ వివేకానంద రెడ్డి రెండో వివాహ విషయం కావచ్చు, లేదంటే ఆస్తి పత్రాలు అని, లేదంటే మిగతా విషయాలని వీటి చుట్టే తిరిగింది అంటూ సొంత మీడియాను ఉపయోగించుకుని చేసినటువంటి ప్రచారం ఇవన్నీ కూడా ప్రజల్లో ఇప్పటికీ పూర్తి స్థాయిలో వెళ్ళడం, ఇక నిందితులకి శిక్ష పడడం ఒకటే మిగిలింది అన్నప్పుడు సిబిఐ వాళ్ళు దీంట్లో విచారణ అయిపోయింది అంటే ఎవరి పేర్లు బయట పెట్టారన్నప్పుడు ఇక రేపు కోర్టులో తుది తీర్పులు వచ్చేసరికి అసలు విచారణలో ఏం జరిగింది, పూర్తి స్థాయిలో ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారన్న పేర్లు సిబిఐ వాళ్లే ఛార్జ్ షీటు పూర్తిగా బయట పెట్టాలి. ఇంకా అలాగే ఇక కోర్టు ఇచ్చేటువంటి తీర్పు, సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి తీర్పు అల్టిమేట్ కాబట్టి దాన్ని త్రిసభ్య ధర్మాసనానికి తీసుకెళ్ళినా లేదు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి తీసుకెళ్ళినప్పటికీ కూడా కేసు పూర్వాపరాలని పరిశీలించిన తర్వాత వీళ్ల మీదకే వస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మొత్తానికి దొంగలు బయటపడ్డారు. ఇక అవినాష్ రెడ్డికి డేంజర్ బెల్స్, అవినాష్ రెడ్డి అరెస్ట్ తథ్యం అన్నటువంటి వార్త కూడా వినిపిస్తోంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి బ్రేకింగ్ సమాచారం. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.